జమ్మూ కాశ్మీర్ పహల్గాం వద్ద జరిగిన ఉగ్రదాడి మానవత్వానికి పెద్ద దెబ్బగా మారిందని మల్కాజ్‌గిరి కాంగ్రెస్ పార్టీ అభిప్రాయపడింది. జమ్మూ కాశ్మీర్ పహల్గాం వద్ద జరిగిన ఉగ్రదాడి మానవత్వానికి పెద్ద దెబ్బగా మల్కాజ్‌గిరి కాంగ్రెస్ పార్టీ అభిప్రాయపడింది. ఈ దాడిలో అమాయకుల ప్రాణాలు కోల్పోయినందుకు తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని, మరణించిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతూ B block Malkajgiri circle Congress party ఆధ్వర్యంలో మౌలాలి చౌరస్తా వద్ద క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. ప్రస్తుతం దేశంలో నెలకొన్న పరిస్థితులను అలాగే రాష్ట్రంలో ఉన్న పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని ఈ కష్ట సమయంలో దేశం మొత్తం ఐక్యతగా సోదర భావంతో ముందుకు సాగాలని విజ్ఞప్తి చేస్తూ హిందూ ముస్లిం భాయి భాయి అనే నినాదాలతో ఈ ర్యాలీ సాగింది. మత భేదాలను మరచి మానవత్వాన్ని కాపాడుకోవాలని, దేశ భద్రత శాంతి కోసం అందరూ కలిసి పాటుపడాలని విజ్ఞప్తి చేశారు. ఈ క్యాండిల్ ర్యాలీలో భారీ సంఖ్యలో హిందూ ముస్లింలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం నిర్వహించామని స్థానిక నాయకులు వినోద్ యాదవ్ తెలిపారు.
మన మైనంపల్లి హనుమంతన్న గారి ఆదేశం మేరకు ఈ యొక్క క్యాండిల్ ర్యాలీ తీసాము. ఇది దేశం గురించి ఉన్న ద- ఉన్న ఇది అందరం ఏకతాటి మీదుగా ఉండి మేమంతా కలిసికట్టుగా పనిచేస్తాం. హిందూ ముస్లిం అంతా కూడా ఒక కుటుంబం లెక్క కలిసిమెలిసి ఉండే ఈ దేశంలో ఇలాంటివి దాడులు, ఇలాంటి సంఘటనలు జరగడం ఎంతవరకు మంచిది కాదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఉగ్రవాదం నశించాలి.
చేసుకుంటూ మా మౌలాలి డివిజన్ నుంచి మరి మన భారత్ యావత్ భారతదేశంలో మన ముస్లిం సోదరులు, మన హిందువులు అందరూ అన్నదమ్ముల్లాగా ఉంటున్నారు. ఈ ఏదైతే పాకిస్తాన్ నుంచి వచ్చిన తీవ్రవాదులు దీన్ని వాళ్ళు ఏదో చేయాలని చెప్పి చేసిన దానికి వాళ్ళందరికీ మేమందరం కలిసి కట్టుగా ఈరోజు ఈ సమాధానం వాళ్ళకి ఇస్తున్నాం. అదే మన మన.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.